Hi friends, hello, welcome to my channel, welcome to UmaRam's Kitchen. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వీడియో వచ్చి ఇంట్లోనే బేకరీ స్టైల్ కూల్ కేక్ని చాలా ఈజీగా అలాగే చాలా సింపుల్గా ఎలా చేయాలో చూడబోతున్నాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది రీఫైండ్ ఆయిల్ వేసుకోవాలి, పల్లి నూనె లాంటివి యూస్ చేయకూడదు, ఫ్లేవర్ లేని ఆయిల్ యూస్ చేయాలి. ఇలా ఒక పావు కప్పు ఆయిల్ వేసుకొని అందులోనే ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత వన్ కప్ వరకు మైదా వేసుకొని నెక్స్ట్ అర spoon baking soda, one spoon baking powder, అలాగే ఇలాచి. ఇక్కడ నేను ఇంట్లో ఉన్న వస్తువులతోనే తయారు చేస్తున్నాను కాబట్టి ఇలాచీ వేశాను. నెక్స్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కాచి చల్లార్చిన పాలను, రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అలా అయితేనే లంప్స్ ఏమీ లేకుండా మనకు బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ని ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ లేదంటే ఏదో ఒక డైరెక్షన్లో, అంటే క్లాక్ వైజ్ కానీ లేదంటే యాంటీ క్లాక్ వైజ్ కానీ, అంటే కుడి చేయి వైపు లేకపోతే ఎడం చేయి వైపు ఏదో ఒక డైరెక్షన్లోనే కలుపుకోవాలి. బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఈలోపు కేక్ బేక్ చేసుకునేటువంటి బౌల్ని గ్యాస్ పైన పెట్టి హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఈలోపు కేక్ బేక్ చేసుకునేటువంటి బౌల్ని ఆయిల్ అండ్ ఫ్లోర్తో ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. గుర్తుంది కదా, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్, లేదంటే ఏదో ఒక డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. నెక్స్ట్ మనం రెడీ చేసుకున్న బౌల్లో ఈ బ్యాటర్ మొత్తాన్ని ఫిలప్ చేసుకోవాలి. నెక్స్ట్ బౌల్ని ఈ విధంగా ట్యాప్ చేయాలి, ఎయిర్ బబుల్స్ లేకుండా. ప్రీహీట్ చేసుకున్నటువంటి పాత్రను ఓపెన్ చేసి అందులో ఇలాంటి ఒక స్టాండ్ కానీ, ఒకవేళ స్టాండ్ లేకుంటే ఇలాంటి ఒక గిన్నెను కానీ బోర్లించి పెట్టుకోవాలి. దానిపైన మన కేక్ మిశ్రమం వేసుకున్నటువంటి పాత్రని జాగ్రత్తగా మధ్యలో సెట్ చేసి పెట్టుకోవాలి. మనం ఎప్పుడు కేక్ బేక్ చేసినా కూడా ఇలాంటి పెద్ద పాత్రలో బేక్ చేయడానికి ప్రిఫర్ చేయాలి. ఎందుకంటే ఓవెన్లో ఏ విధంగా అయితే అన్ని వైపులా హీట్ అనేది సమానంగా తగిలి కేక్ పర్ఫెక్ట్గా రెడీ అవుతుందో, పెద్ద పాత్రలో బేక్ చేయడం వల్ల కూడా అలాగే పర్ఫెక్ట్గా కేక్ అనేది రెడీ అవుతుంది. మూత క్లోజ్ చేసిన తర్వాత మంటని మీడియం నుంచి లో ఫ్లేమ్లో సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోగా మనం షుగర్ సిరప్ని తయారు చేసుకుందాము. పావు కప్పు షుగర్లో అరకప్పు వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గ్యాస్ పైన పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు మరగనిచ్చినట్లయితే షుగర్ సిరప్ రెడీ. చూడండి, ఇక్కడ ఫైవ్ మినిట్స్ పాటు మరిగింది, మన షుగర్ సిరప్ రెడీ అయింది. గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. కేక్ని అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి, అలా అని మరీ ఊరుకుకే మూత తీయకూడదు. ఇక్కడ నేను థర్టీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. వావ్, చూడండి ఎంత బాగా పఫీగా వచ్చిందో. నెక్స్ట్ మళ్ళీ మూత క్లోజ్ చేసేసి బేక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను టోటల్ ఫిఫ్టీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. అంటే ఇందాక ఓపెన్ చేసిన తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను. అంటే టోటల్ ఫిఫ్టీ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేద్దాము. ఏమీ అంటుకోకుండా చాలా నీట్గా వచ్చింది. కేక్ రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత కేక్ పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడు తీసినట్లయితే బ్రేక్ అయిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక స్పూన్తో కానీ లేదంటే ఒక నైఫ్తో కానీ స్క్రాప్ చేసుకొని నెక్స్ట్ ఇలా బౌల్ పైన ట్యాప్ చేసుకున్నట్లయితే ఈజీగా ఊడి వస్తుంది కేక్ అనేది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగుంది. ఇలా కేక్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి.
ప్రధానంగా ఇప్పుడే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక పిటిషన్ దాఖలు చేసింది.
మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంటుంది కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
వ్యాక్సినేషన్ జరుగుతున్న నేపథ్యంలో ఏదైతే రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పుకు పిటిషన్ విచారణ నేపథ్యంగా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తుంది.
చాలా సాఫ్ట్గా వచ్చింది, అలాగే చాలా పఫీగా కూడా వచ్చింది. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది కదా.
రేపు విచారణకు వచ్చే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వ వర్గాలు అయితే భావిస్తున్న పరిస్థితి ఉంది.
ఇక్కడ ఏమాత్రం డ్యామేజ్ అనేది రాకుండా చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
ప్రధానంగా చూసుకుంటే ఎప్పుడైతే వ్యాక్సినేషన్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలోనే ఆ అనుకూల వాయిదా వేయాలని సుప్రీంకోర్టు అనేది పిటిషన్లో కూడా పేర్కొన్నది.
మీరు కావాలంటే ఇలా కూడా తినేయొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో అనేది మా పాప తీస్తుంది, అందుకని కొద్దిగా క్లారిటీ అనేది మిస్ అయింది, ఏమీ అనుకోవద్దు. తను వీడియో తీస్తానని చాలా అల్లరి చేసి తనే తీస్తుంది, అందుకని కొద్దిగా కెమెరా అనేది పర్ కరెక్ట్ పెట్టలేదు తను. చూడండి, ఈ విధంగా కేక్ అనేది కొంచెం పైన ఉబ్బెత్తుగా వచ్చింది కాబట్టి ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. మీరు ఇలాగే తినేయొచ్చు కావాలంటే. మనం కూల్ కేక్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా నేను కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ కేక్లో టూ లేయర్స్ చేసుకుందాము. జాగ్రత్తగా ఒక నైఫ్తో కానీ లేదంటే ఒక దారం తీసుకొని దారంతో కూడా మీరు కట్ చేసుకోవచ్చు. కట్ చేసేటప్పుడు మాత్రం ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక లేయర్ని తీసేసి కింది లేయర్ పైన మనం రెడీ చేసుకున్నటువంటి షుగర్ సిరప్ చల్లారిన తర్వాత ఇలా మొత్తం స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా వేసిన తర్వాత లోపలికి అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మళ్ళీ వేసుకోవాలి. నెక్స్ట్ కేక్ క్రీమ్ని కూడా మొత్తం అంతా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ పై లేయర్ కూడా వేసుకొని అదేవిధంగా పై లేయర్ కూడా మనం రెడీ చేసుకోవాలి. పై లేయర్ని కూడా పెట్టుకొని దానిపైన కూడా షుగర్ సిరప్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా కేక్ క్రీమ్ని కూడా ఈవెన్గా అంతటా సమానంగా ఇలా అప్లై చేసుకొని పెట్టుకోవాలి.
ఇక్కడ మనం కూల్ కేక్ని రెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఒక కవర్లోకి కేక్ క్రీమ్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పాల ప్యాకెట్ కవర్లో కూడా వేసుకోవచ్చు. ఇది నేను నాకు సరుకులు తీసుకొచ్చినటువంటి కవర్ మాత్రమే అవైలబుల్గా ఉంటే అందులోనే వేసుకొని నెక్స్ట్ దానిపైన రబ్బరుతో వేస్తున్నాను. కింద కొద్దిగా కట్ చేసుకున్నట్లయితే ఈ విధంగా మనం డెకరేట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ క్రీమ్ని నేను ఇంట్లోనే ఫ్యాట్ ఫ్రీగా చాలా హెల్తీగా తయారు చేశాను. కావాలంటే మీరు డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇందులో చెర్రీస్ అలాగే జెమ్స్తో నేను డెకరేట్ చేసుకుంటున్నాను. డెకరేషన్ అంతా మీ ఇష్టం, మీకు కావాల్సిన విధంగా మీరు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మన కేక్ ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలాంటి బేకరీ స్టైల్ కూల్ కేక్ని ఇంట్లోనే సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను టేస్ట్ కూడా చేశాను.
వైసీపీ లాంటి ప్రభుత్వానికి తెలంగాణ రాజకీయ జీవితంలో చూడలేదని పర్వతనారాయణ.
నిజంగా అంటే నిజంగా చెప్తున్నాను, బేకరీ స్టైల్ కూల్ కేక్ని ఏ మాత్రం కూడా తీసిపోకుండా చాలా టేస్టీగా ఉంది.
పోలీసులు చాలా ఆదర్శనీయంగా ఉండేదని, ప్రభుత్వ చేతకానితనానికి నిదర్శనమని అన్నారు.
ఇంకా చెప్పాలంటే కొంచెం ఎక్కువ టేస్టీగానే అనిపిస్తుంది, ఎందుకంటే మన చేతులతో హెల్తీగా చేసుకున్నాం కాబట్టి.